Montha తుఫాన్ ముంచుకొస్తోంది. భారీ ఈదురుగాలులతో అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పల్నాడు జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. జిల్లాకు సంబంధించిన ప్రత్యేక అధికారి RP సిసోడియా జిల్లా యంత్రాంగంతో సమీక్షా సమావేశాలు నిర్వహించి సహాయక చర్యలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారు. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు ఈరోజు సెలవు ప్రకటించారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బందుల సెలవులను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, పునరావాస కేంద్రాలు, త్రాగునీరు, భోజనాలు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి సమకూర్చే బాధ్యత పౌర సరఫరాల శాఖ అధికారులు తీసుకున్నారు. అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని Collector Krithika Shukla ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి, తుఫాను ప్రభావం పల్నాడు జిల్లాలో ఏ విధంగా ఉండబోతోంది?
ఎస్ సుష్మా, ఇప్పటి ఇప్పటికీ నాలుగు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకైతే పల్నాడు జిల్లాలో అక్కడక్కడ పంట నష్టం అయితే వాటిల్లింది. ఎక్కువగా పల్నాడు జిల్లాలో వ్యవసాయం మీద ఆధారపడి రైతులు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వరి అయితే ఇప్పుడు చేతికొచ్చే సమయంలో నష్టపోతున్న రైతులైతే ఆందోళనకు గురవుతున్నారు. ఇక మిరప, పత్తి కూడా కొంతమేరకు అయితే నష్టం జరిగిందని రైతులు తెలుపుతున్నారు. ఇక్కడ ప్రధానంగా జిల్లాలో వ్యవసాయం ఆధారంగా జీవనం కొనసాగ అలాంటి వ్యవసాయ భూములు నష్టపోతున్నామని అయితే రైతులైతే వారు బాధను అధికారుల వద్ద అయితే వెల్లడిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మండలాలతో ఆ మండల శాఖ అధికారులు మండల శాఖ అధికారులు అయితే ఆ నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్, జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ చీఫ్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కూడా అధికారులను అప్రమత్తం చేసి ప్రజలకు తోడుగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పునరావాస కేంద్రాలు తరలించి వారి బాగోగులు చూసుకోవాలని, అంటే వారి వారికి భోజన సదుపాయం కానీ వసతి సదుపాయం కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసుకోవాలని, ఇక సముద్ర తీరాన ఉన్నటువంటి వారిని అయితే పునరావాస కేంద్రాలకు పూర్తిగా తరలించినట్టు తెలుస్తుంది సుష్మా.
శ్రీను, అయితే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా పల్నాడు జిల్లాలో?
ఎస్ సుష్మా, ఈ రోజు అంటే ఈ ఇరవై ఏడు ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు అయితే మొంథా తుఫాన్ భారీ ప్రభావం ఉంటుంది అనే అనుమానంతో జిల్లా కలెక్టర్ అయితే ఈ రోజు ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకైతే సెలవు ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం అక్కడ కొంతమేరకు జిల్లాలు అక్కడక్కడ చిరుజల్లులు అయితే పడుతున్నాయి. భారీ వర్షం అయితే ఈ రోజు నెలకొనలేదు. కానీ అధికారులు అయితే ప్రతి ఒక్కరు మండల గ్రామ స్థాయి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలను అలర్ట్ చేయాలని కూడా సూచనలు అయితే చేస్తున్నారు Sushma.
Right, thank you Srinu.